గడక గడక.
కజగడా రెండా?
ఒకటే రెండు ఉన్నాయి, రెండు.
అది ఏంటో. సంచి ఇచ్చుకోతుంది, ఇది ఇచ్చుకోతారు సిక్కము.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పెద్ద చేపలు పెద్ద చేపలు అంటారు కదా, పెద్ద చేపలు పడినాయి చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇది అయితే కిలాగన్పూర్ దగ్గర, మహబూబ్ నగర్ దగ్గర చేపల అది వాగు అనమాట. వాగు వచ్చినాయి వాటరు, ఫుల్గా చేపలు పడుతున్నాయి. పెద్ద బొచ్చలే పడ్డాయి అనమాట. ఒకటే రోజు మొత్తం వేసినప్పుడల్లా 2-3 వస్తున్నాయి. పర్షాన్ అయినా నేనైతే చూడండి సంచి చిక్కం నిండిపోయింది. మా అతను తీసుకెళ్ళి కట్టేసిండు. మళ్ళీ ఇంకొక సంచి తీసుకొచ్చినాము గడ్డ మీద పెడదామని చెప్పేసి. వేసినప్పుడల్లా అటోటి ఇటోటి వస్తున్నాయి. వచ్చింది మాత్రం 1-2 వస్తున్నాయి, తక్కువ వస్తలేవు. చాలా వీడియోస్ ఉన్నాయి, అసలు ఫుల్గా తీసిన వీడియోస్. 15-16 బొచ్చలు పడ్డాయి. మొత్తం గ్యాస్ కట్లు రవ్వులు కూడా పడ్డాయి. పాంప్లెట్స్ అయితే చెత్తలాగా ఇడిచి పెడుతున్నాం. ఇదైతే 50 నెంబర్ వల ఫ్రెండ్స్ చూడండి, సంపుడు చంపితే ఉరుకుతుంది అనమాట వల. మళ్ళీ ఎవరికి వాళ్ళు లేవు. 50 నెంబర్ వల అస్సలు తెంపుతలేవు బొచ్చలు చూడండి. తెంపుతే తెంపుతాయని చాలా మంది అంటారు కదా, నేను వాడేది ఇదే 50 నెంబర్ వల. గొలుసు 4 kgs ఉంటుంది. ఇంకా ఇంత లేచే వాటర్లో అయినా సరే చేప అనేది తీసుకొని వస్తుంది అనమాట. తిరుగుండదు ఇంకా వాళ్ళకి. నాకు తప్పించి వేరే వాళ్ళకి తక్కువ తక్కువ పడ్డాయి అనమాట. అట్లా చూడండి, ఒకటే దగ్గర వేయకుండా వేరే దగ్గర తాగు చేసుకొని ఆడ వేసిన మస్తు చేపలు పడుతున్నాయి. చేపలు అయితే బాగుపడ్డాయి. ఒకటే రోజు వచ్చింది ఇది వంపు, అది వాగు ఒకటే రోజు వచ్చింది. ఇంకా ఒకటే రోజు పడ్డాయి చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కటేసారి 3 చేపలు వచ్చినాయి ఇప్పుడు. కానీ వీడియోస్ తక్రంగా తీయట్లేదు, ఎందుకంటే వీడియోస్ వీళ్ళు చేపల సోకు మీద పడి వీడియోస్ కొంచెం మంచిగా తీసింటే బాగుంటుండే. అనుకోకుండా ఇంకా ఇదన్నా వచ్చింది ఫుటేజ్, లేకపోతే ఒక్కరిని ఉంటే అసలు ఇది కూడా రాదు ఫ్రెండ్స్. అందుకనే చాలా చేపలు పడ్డ వీడియోలు అన్నీ ఊకనే పోతాయి అనమాట. ఇక్కడ స్టాండ్ ఇవన్నీ మోసుకురావడానికి వీలు కాదు, ఎందుకంటే స్టాండ్ ఇవల్ల తీసుకురావాలంటే మనం ఎన్నో కిలోమీటర్లు నడుచుకుంటూ పోతాం లోపలికి. ఈ చేపల మీద స్టాండ్ మీద అవి మోయాలి అన్నట్టు ఉంటుంది.
జేబులో పెట్టుకోరా నాయన.
ఆ సంచాడ వాంచారు సంచి ఇప్పుడు తీసినా కూడా చేస్తావా?
అందుకనే తీసుకురావడానికి రాదు. చూడండి, చేప అయితే ఒకటి పడ్డది. ఒకటేసారి 3 చేపలు వచ్చినాయి. ఇంతకుముందు 2 వచ్చినాయి. అట్లా 2 2 3 3 వస్తున్నాయి.
దూరం
అట్లా ఒక 5-6 సార్లు వచ్చినాయి.
దూరం.
అట్లా 5-6 సార్లు వచ్చినాయి. తర్వాత సింగిల్ సింగిల్ పీసులు వచ్చినాయి. గోప్రోలో కూడా వీడియో తీసిన, కానీ అసలు చేపలు భయంకరంగా పడుతున్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నా దాంట్లో మంచిదేనా? ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకుంటే నీకు మంచి క్లారిటీ. చూడండి ఫ్రెండ్స్, చిన్న చేప కాదు, సంచి తీసుకోను. Big fish.
Friends, ఇంకొకటి ఏంటంటే చిన్నది కాకుండా ఇట్లా సెట్ చేసిన వల్ల అయితే వైరు ఇంకా చైన్ ఉంటే తిరుగుండదు అనమాట.
మొన్న ఊరికి తెచ్చింది ఇదే కదా,
మీరు నమ్మరు, భయంకరంగా వస్తుంది చేప.
బద్రిగాడు తెచ్చింది.
ఒక 10 మందిలో ఉన్నారంటే దాంట్లో మీరే నెంబర్ అని ఉంటారు, అట్లా వస్తుంది చేప. ఎందుకంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది వైరు, అది వైరు చైన్ ఉంటుంది కదా, చైన్ అనేది కింద తాడు ఉండదు కాబట్టి చిన్న హోల్స్ ఉంటాయి కదా, తొందరగా దిగుతుంది అనమాట.
నాకు నేను ఊరికి పోయి వచ్చినా వల తీసుకురమ్మా అంటే తీసుకురాలి. బాగుంది, మేమే కట్టుకున్నాం.
ఇట్లా వేసి ఇట్లా దిగుతుంది చేప అనేది బాగా వస్తుంది. మనం ఏమనుకుంటామంటే వల కింద పడ్డాక చేప వచ్చేది వస్తుంది అనుకుంటాం కదా కంపల్సరీ. అట్లా రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే వల కింద పడ్డా కూడా చేప కిందంగా వెళ్ళిపోతుంది, మనకు అది పోయినట్టు కూడా తెలియదు. అదే చైన్ ఉందనుకోండి, చైన్ ఉంటే కిందంగా భూమి మీద నుంచి ఊడ్చుకొస్తుంది మొత్తం నీట్గా నీట్గా ఊడ్చుకొచ్చినప్పుడు చేప అనేది బాగా పడుతుంది. అట్లా ఎక్కువ చేపలు పడడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి చేప అనేది తప్పిపోదు, చేప అనేది తప్పిపోదు, ఖచ్చితంగా పడుతుంది వైర్లా. కానీ ఇలాంటి వాటర్లో 60 నెంబర్ వల అయితే అస్సలు పనిచేయదు, ఎందుకంటే కొట్టుకుపోతూ ఉంటుంది. ఇది 50 నెంబర్ వల చూడండి, వల తెంపుతుంది తెంపుతుంది అంటారు. హ్యాండిల్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. చేపను ఎప్పుడైనా నీళ్ళలో పడ్డ తర్వాత వలలో ఉన్నప్పుడు పట్టుకోకూడదు చేయితోన, ఎందుకంటే దానికి టైట్ దొరుకుతుంది, బీగు దొరుకుతుంది. బీగు దొరికి తెంపకపోతుంది అనమాట. అందుకనే చాలా జాగ్రత్తగా తీసుకురావాలి గడ్డకు. నేను తీసుకొచ్చిన కదా ఇంతకుముందు, ఈడ్చుకుంటూ చిన్నగా అట్లా ఒకటేసారి ఇట్లా లేపాల, లేపితే తెంపవు. లేదంటే మీరు అక్కడనే చేతులతో అది మిస్ అవుతుంది అది అని చెప్పేసి చేతులతో పట్టుకోవడానికి పోతే తెంపుతుంది అనమాట. వాటు కూడా బాగా పడుతుంది ఇది వల. నేనే చూడండి, వాటు కొడితే మధ్యలో పోయి పడుతుంది మొత్తం నీట్గా. కొంచెం ఇప్పుడు చిక్కు పడ్డది. అట్లా చిక్కు పడకుండా మంచిగా వెడల్పు పడితే మొత్తం వాగు మొత్తం పరుచుకొని పడుతుంది. కన్ను కూడా పుల్లు నాలుగు కాబట్టి చేప అనేది తొందరగా వస్తుంది మూడేళ్ళ దానికంటే. ఎందుకంటే మూడేళ్ళది ఏంటంటే ఇట్లాంటి వాటర్లో కానీ పెద్ద కన్ను ఉంటే బాగా పనిచేస్తుంది. చేప తెంపుతా తెంపుతుంది అంటారు. 5-6 కేజీల చేపలు కుక్క సాగు చంపిన. ఇప్పుడు ఇంకా పెద్ద వీడియో ఉంది, మొత్తం ఒక 15-20 దగ్గర పడ్డాయి మొత్తము చేపలు అయితే. ఎన్ని పడ్డావు గుర్తులేదు అంతగానము. మెరుగు చేపలు పడ్డాయి, అన్ని పాంప్లెట్స్ పడ్డాయి, అన్నీ వదిలేసిన అనమాట. ఎందుకంటే చేపలు అనేది ఈ మార్కెట్లో డిమాండ్ లేదు, మొయ్యడం కష్టం అనమాట. ఇప్పుడు ఇంత దూరం వచ్చి నుంచి ఇక్కడి నుంచి మొయ్యాలంటే, వాగు బయటికి మొయ్యాలంటే రిస్క్ చాలా ఉంది. హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దగ్గర నడవాలా. 50-60 కేజీల చేపలు పట్టుకొని అంత దూరం నడవాలంటే వల గిల అన్నీ తడిసి మోపెడవుతుంది. అందుకనే చేపలు అనేది తక్కువ చేతనైన వరకు పట్టిన గంట 2 గంటలే పట్టింది ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ పడ్డది ఒక చేప, పడుతూనే ఉంటాయి. ఇంకా కొట్టిన ఇంకా పడేవి, కానీ నాకు మోయడానికి చేతగాక ఈడ్చిపెట్టిన అనమాట. లేదంటే ఇద్దరు ముగ్గురు ఉంటే మోయడానికి, వీళ్ళు మనోళ్ళు కాదు చూడడానికి వచ్చి ఒక చేప ఇస్తారేమో అని అట్లా అనమాట. వీళ్ళకి కూడా ఒక చేప ఇచ్చిన, పెద్ద చేప ఒక 4 కేజీలు 5 3 కేజీలు అట్లా ఇచ్చిన ఇద్దరు కలిపేసి. అందుకనే చేపలు ఇస్తారేమో అని ఆశతోటి వీళ్ళు కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనమాట. చూడండి ఇది వచ్చేసి సైజు పీస్ చిన్నగా ఉంటుంది, 3 కేజీలు ఉంటుంది. చూడండి ఇలాంటివి వేసినప్పుడల్లా వస్తున్నాయి చేపలు అయితే, బాగా వస్తున్నాయి చేపలు.
చూడండి ఫ్రెండ్స్, చిన్న 5 కేజీలు.
అన్నీ బొచ్చ చేపలే ఎక్కుతున్నాయి బాగా. ఇది వచ్చేసి ఇది ఇక్కడ కిలాగన్పూర్ సైడు, అక్కడ సైడు బాగుంది, వాగుంది, వాగులో పడుతున్నాయి ఫ్రెండ్స్. అది లొకేషన్ కూడా చెప్తున్నా మీకు. ఇక్కడ సంచులు వేయాలి.
పట్టి ఏం పట్టి మళ్ళా ఎస్ కటింగా? ఎస్ కటింగా తమ్ముడు? ఎస్ కటింగ్, ఎస్ కటింగ్ మీ సైట్ చెప్పలే అప్పుడు. మోల్డింగ్ మిషన్ తెచ్చిలేవా నువ్వు? మోల్డింగ్ మిషన్ తీసుకురాలే తమ్ముడు? మిషన్ తెచ్చిండా లేదా ఇప్పుడు? సరేలే, అట్లా అట్లా.
నేను మాట్లాడి ఫోన్ చేస్తాను. ఆ? ఆ, ఆ. అయిపోయింది పని మొత్తం ఇప్పుడు? ఎస్ కటింగ్ అది ఫోల్డింగ్ ఒకటే ఉంది. ఇప్పుడు ఇప్పుడు పెట్టి ఇప్పుడు కొట్టనీకి రాదుగా అది. సరే సరేలే. పట్టుకుంటే గాన గుద్ద వాళ్ళకే వేస్తారు, దెంగుతారు ఈడ. గుద్ద వాళ్ళు దెంగుతారు ఈడ పట్టుకుంటే గాన. అర్థమైతే లేదు వాళ్ళకి. ఎందుకు వద్దు, ఇది ఒక్కటి తీసి బంద్ చేస్తాను, నేను కూడా తీయను.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనకు పడిన చేపలు అయితే ఇవే అనమాట. అయితే ఒకటొకటి పెద్ద సైజ్ వచ్చేసి 130 రూపాయలు, చిన్న సైజ్ వచ్చేసి 100 రూపాయలు అంట. ఇవి చిన్న సైజ్ అంటే చిన్నగా ఏం లేవు, మొత్తం దాదాపు 3 కేజీల పైనే ఉన్నాయి అన్నీ. 3 కేజీల పైనే, 5 కేజీల 6 కేజీల వరకు ఉన్నాయి. అయితే అన్నీ అయితే తూకం వేయడానికి అయితే తీసుకొచ్చిన. మొయ్యడం కష్టమైంది ఫ్రెండ్స్, లేకపోతే ఇంకా అన్ని చేపలు చంపొచ్చు. కాకపోతే మొయ్యడం చాలా రిస్క్ అయింది నాకైతే. జ్వరం వచ్చింది మోసిన తర్వాత, ఎందుకంటే చాలా లాంగ్ మొయ్యాలి చేపలు. ఈ పచ్చి చేపలు మొయ్యాలంటే రిస్క్ చాలా ఉంటుంది. దగ్గర బండి పోస్తేనేమో మొయ్యొచ్చు, కాకపోతే ఒకటే సంచులు వేసుకొని 50 కేజీల చేపలు ఒకటేసారి నెత్తిన పెట్టుకొని మొయ్యడం అంటే రిస్క్ చాలా. ఎందుకంటే బురద ఉంటుంది, ఆ బురదలో మొయ్యాలంటే కష్టం, అందుకని అనమాట. మొత్తం అయితే ఇప్పుడు బేరం అయితే వేస్తున్నాం అనమాట. 100 రూపాయలు చెప్తున్నాడు, పెద్ద చేపలు అయితే 130 రూపాయలు చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్ చేపలు అయితే మొత్తం అనమాట కాంటకి వేస్తున్నాను అనమాట. మొత్తం నిమ్మర కాంట పైన అన్నీ అయితే దాదాపు ఒక 48 కేజీలు అయినాయి ఫ్రెండ్స్ మొత్తము.
మొత్తం వచ్చేసి 48 కేజీలు అయినాయి. బొచ్చెలు రవ్వులు అన్నీ కలిపేసి చిన్నవి 100 రూపాయలు, పెద్దవి 120 రూపాయలు అనమాట. కాకపోతే ఈ పాంప్లెట్స్ అయితే అనవసరంగా తీసుకొచ్చినాం, ఎందుకంటే అక్కడ పాంప్లెట్స్ అయితే తీసుకోవడం లేదు. చిన్నవి కాకపోతే మూత దండగా. ఇవి మామూలుగా ఇట్లా పెద్ద చేపలు పడ్డప్పుడు ఇట్లా పాంప్లెట్స్ చేసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది, తొందర తొందరగా అయిపోవు. అందుకని ఓకే ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే ఇట్లా ఐస్లో ప్యాక్ చేసి ఇంకా పంపించేస్తారు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా అయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్ద చేపల వీడియో ఎప్పుడో ఒకసారి రేర్గా పడతాయి మనకైతే. Okay, bye.